జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine T V news updates. నేను మీ దివ్య.
ప్రస్తుత రాజకీయాల్లో ప్రజల్లోంచి పుట్టి వారి కోసమే నిరంతరం శ్రమించే నాయకులు అతి కొద్ది మందే ఉన్నారు. అలాంటి నాయకుల్లో ముందు వరుసలో ఉంటారు మన ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు. అనంతపురం జిల్లా రాప్తాడు మండలం ఎం బండమీదపల్లె గ్రామంలో ఓ సాధారణ రైతు కుటుంబంలో జన్మించిన ఆయన ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత స్థాయికి చేరినా తనకు జన్మనిచ్చిన సీమను మర్చిపోలేదు. అందుకే రాప్తాడు మండలం నుంచి రాజకీయ రంగ ప్రవేశం చేశారు. బండమీదిపల్లె నుంచి ఎంపీటీసీగా గెలిచి ఎంపీపీగా ఎన్నికై ప్రజాసేవలో తొలి అడుగు వేశారు. ప్రజా జీవితంలో తనదైన ముద్ర వేసి ఇప్పుడు అనంతపురం అర్బన్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మన ఆశీర్వాదం కోసం వస్తున్నారు. ఆయనకు మనస్ఫూర్తిగా మద్దతిద్దాం. అనంతపురాన్ని అభివృద్ధి చేసుకుందాం.